అండి గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంకా నేనైతే పులిహోర అయితే చేస్తున్నాను. ఇది రాత్రి అయితే వండాను, మరి ఎవరు తినలేదు కదా, నువ్వు పొడి పొడి ఎవరు తినలేదు రాత్రి అయితే, అందుగురించి పులిహోర చేస్తున్నాను. పొడి పొడి ఉంది కాబట్టి కష్ట చేసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, ఆ పలుకులు, కరివేపాకు అన్నీ ఉన్నాయి. ఇంకా నిమ్మకాయ రెడీగా ఉంచుకున్నాను. ఇదిగోండి నేను ఇదిగో స్టవ్ కూడా పెట్టేసాను, ఆన్ చేస్తాను.
మన ఊహి ఎప్పుడైతే లేచాడో నీట్గా పడుకున్నాడో తెల్లవారుసరికి బిస్కెట్లు కావాలంటుంది. నవ్వేమో ఒక పక్క వేడివేడిగా పులిహోర అయితే రెడీ చేస్తుంది.
అయిపోయి తాలింపు అయిపోయింది, కలిపిస్తాను.
పొద్దున్న తెల్లవారు ఐదున్నర లేచిపోయి నీట్గా గాబరా గాబరా చేస్తుంది. మన ఊహి మాత్రం ఇక్కడ ఎక్సర్సైజ్ చేస్తున్నాడు తెల్లారిసరికి.
పక్క అయితే అన్నంకి అయితే పెట్టేశాను, ఇంకా కొంచెం అయితే అయిపోయినట్టుగా అన్నం. ఇటు పక్క అయితే వేడి నీళ్ళు పెట్టాను, చల్లగా ఉంది కదా అడిగి మరి ఇదిలా ఉంటుంది అనేసి. ఇంకా గుడ్లు అయితే తెచ్చాను మా ఆయన, ఆడికి వండడమే. ఇంకా ఇంకా చారు ఉంది కదా, చారు అన్నం కలిపేసి ఎగ్ ఉక్కిరి చేసి సైడ్కి వేసేస్తాను నేను. నా బుజ్జిగాడు రెడీ అయిపోయాడు, పినాకి చూస్తున్నాడు ఇంకా సీరియస్గా. ఇంకా మా ఆయన అయితే స్టార్ట్ చేశారు. ఎలాగొంది అడిగిద్దామా?
బాగుంది, చాలా
అంతా సరిపోయిందా? చాలా రోజులు చేసినట్టు కనిపిస్తుంది నాకైతే.
చాలా రోజులు అయింది.
పోలే, నచ్చింది కదా మీకు, నచ్చినట్టుగా ఉంది. ఓకే, ఇంకా బుజ్జిగడ కూడా తినిపించేస్తున్నాను. ఇంకా బాక్స్ కూడా అయిపోయింది, పెట్టలేదు నేను, మర్చిపోయాను. ఇది తినిపించాక బాక్స్ పెడదామని ఆగుతున్నా. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయితే అయిపోయానండి, దేవుడి దీపం కూడా అయిపోయింది, ఇంకా తినడమే ఉంది. ఇంకా ఇల్లంతా నీట్గా చేస్తాను. అస్తమానం కరెంట్ పోతుంది, ఇంకా టీవీ వేసుకుందాం ఏదో సినిమా చూద్దాం అన్నప్పటికల్లా ఇప్పుడు మూడు సార్లు పోయిందండి. మరి ఏటో కనెక్షన్ లేనట్టు ఉంది, ఇక్కడ లూజ్లా ఉంది. ఇంకా పులిహోర అయితే పెట్టుకున్నాను నేను. అమ్మ కొమ్ము శనగలు తెచ్చింది కూర అనేది, అది పక్కన పెట్టుకుని తింటున్నాను. ఇదిగోండి పులిహోర, ఇంకా కొమ్ము శనగలు వాటర్ బాటిల్ కొన్నాను. ఇప్పుడు తినేసి ఇంకేం పనులు ఉన్నా చూసుకుంటాను. అయితే అయిపోయిందండి, తినేసాను చక్కగా. ఇంకా వంట చేయాలి, కానీ మా ఆయన ఫోన్ చేశారు ఇప్పుడే, వద్దమ్మా నేను రావట్లేదు మరి ఏం చేయకు అనేసారు. మరి నీకు అన్నారు, కొద్ది బుజ్జిగడికి వండాను కదా అది ఉందండి అన్నాను. ఇంకా మాడిపళ్ళు ఉన్నాయి, ఇంకా చారు కూడా ఉంది, సరిపోద్ది, కావాలంటే ఎగ్ ఆమ్లెట్ వేసుకుంటాను, లేకపోతే లేదు. ఇంకా వంట చేసే పని లేదు గట్టి ధీమా వండడం. ఇంకా హాయిగా పన్నెండు ఒంటి వంటకు మంచి సినిమా చూసుకోవచ్చు. పాత సినిమా అయితే చూస్తున్నాను ఇదిగోండి, ఈటీవీ సినిమాలు ఎండింగ్ వరకు చూసుకొని ఇంక వండడమే కాదు, ఇంకేం పని అయితే లేదు నాకు. ఇంకా బట్టలు కూడా కొన్ని మడత పెట్టుకుందామంటే అవి కూడా ఆరలేదు. ఎప్పుడు నిన్న నిన్న పొద్దున్నే వేసాము, ఇంకా ఆరలేదు వర్షంకి. ఖాళీ రెండు అయిపోయింది.
ఒకదాన్నే కదా అనుకొచ్చి రెండు గంటలు తింటున్నాను. అన్నం పెట్టుకున్నాను, టమాటా పచ్చడి, ఇంకా నీళ్ళు, ఒక మామిడి పండు, ఎగ్ ఆమ్లెట్, ఇది హాఫ్ బాయిల్ అంటాం కదా అది. కరెంట్ అయితే తీసారండి, చాలా ఉక్కబెడుతుంది. నిన్నంతా చలేసింది, ఇప్పుడు ఉక్కబెడుతుంది నాకైతే. భోజనం అయితే అయిపోయిందండి. తిన్నంతసేపు బోర్ కొట్టింది. ఒకటి మా ఆయన రాలేనందుకు, రెండు టీవీ రానందుకు, ఒకటి పూర్తి కరెంటే లేనందుకు చాలా బోర్ కొట్టింది. ఒక పై నిన్నటి నుంచి చలి చలి అనుకుని కూర్చుంటే ఇప్పుడు ఒప్పుకో ఒక్కపోత వస్తుంది గట్టిగా. తినేసానండి చక్కగా. మ్యాంగో తీపి మధురంగా ఉంది. అంటే ఇలా తీద్దాం అనుకున్న వీడియో, అది కూడా చూపెట్టాలమ్మా, ఇంకేమీ లేదా చూపెట్టడానికి అలాగ అంటారు, ఎందుకు అనిపించుకోవడం అనే ఉద్దేశానికి నేను చెప్పలేదు. తీపి అయితే తీపి మధురం అంత సూపర్గా ఉంది. అందు గురించి ఆస్వాదించి నేను తినేసి వీడియో అనేది తీస్తున్నాను. ఈవినింగ్ అందరికీ టైం అయితే నాలుగు పావు అయిపోయింది. బుజ్జిగాడు అయితే రాలేదు. మిగతా స్టూడెంట్స్ ఉంటారు కదా, పెద్ద స్కూల్ పిల్లలు, నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ పిల్లలు అయితే వచ్చేసారు. నా పెద్ద క్లాస్ బాయ్ మాత్రం రాలేదు, దాని గురించే వెయిటింగ్. ఇవ్వండి ఇలా బయట నిల్చున్నా, మధ్యాహ్నం రాలేదు కానీ ఇప్పుడు వచ్చారు.
చెలు
ఇప్పుడు ఈ ఐటమ్స్ చూస్తే షాక్ అవుతారు.
చుబ్బులు చేతులు అప్పలు అప్పలు అప్పలు
అప్పడాలు, జంతికలు, జంతికలు అటు చూపించు, అమ్మకు చూపించు.
అమ్మ రెండు చూడు మూడు ఉన్నాయి.
రెండు రెండు రెండా
రెండు ఉన్నాయి.
నువ్వు ఇవేటివి? ఏంటివి?
చుప్పలు
చుప్పులు. ఇవి చేచేలు.
చేతులు
ఇవి
జంతలు
జంతికలు.
ఇది గిది ఉండలు చిక్కలు ఉండలు.
ఇవి ఉండలు. ఇవి నువ్వులుండలు. ఇదా ఇవి శనగ శనక్కాయలు.
పీనట్స్.
బాబాయ్.
చూపించు, అమ్మకు చూపించు శనక్కాయలు. పడిపోతే పడిపోతే చిరిగిపోతుంది, కావాలి చిరిగిపోతుంది.
ఆడ ఆనందం చూడండి, ఈడ ఆనందం దగ్గర ఎంతైనా మనకు బలోదరు అవునా? ఆడ ఎంత ఆనందంగా ఉన్నాడు చూడండి. ఇవి చూడగానే ఇష్టమైన మా ఐటమ్స్ అన్నీని జాగ్రత్తగా అందులో పెట్టాలి.
వాడికి ఇష్టమైన ఐటమ్స్ అన్నీ వచ్చాయి.
బాబా అమ్మ చూడు బాబు.
ఇవన్నీ అందులో పెద్ద డబ్బాలో పెట్టాలి. ఇల్లంతా క్లీనింగ్ అయిపోయిందండి.
అమ్మో ఏదొస్తుంది?
ఇంకా బుజ్జిగడు కూడా కొంచెం స్నానం చేసాను. ఒక్కపోత ఉంది, కరెంట్ అయితే లేదు, కనీసం ఫ్యాన్ వద్దామన్నా లైట్ లేదు. వాడికి అలాగే నెమ్మదిగా హోంవర్క్ అయితే రాయిపిస్తున్నాను, రాస్తున్నాడు. హాయ్ చెప్పినా హాయ్.
కాదు ఇది అది కాదు.
అటు చూపట్టాలా? గోడ కంచి వెళ్తావా? చీకటిగా ఉంటుంది, కనిపించదు నాన్న నీకు.
అమ్మో వెతుకుతుంది అటు వెళ్ళు.
అలా ఎటు వెళ్ళాలి? ఇలాగ వెళ్ళాలా?
ఇటు కాదు, ఇటు ఇటు కాదు.
ఇటు రావాలా? ఇక్కడికి రావాలా?
తయ్యి.
<laughs> అలాగే అటు ఇటు తిరిగితే నేను వీడియో తీయలేడు. చూసారా ఫ్రెండ్స్ అలాగే అంటున్నాడు వాడు. లేదు ఈ మధ్య పర్వాలేదు, కొంచెం ఒక్కొక్కసారి మనం ఏమైనా తప్పులు చెప్పినా ఏడు చేస్తాడు ఊరికే. ఉంటుందిగా కామన్గా చిన్నపిల్లలు అన్నాక ఉంటుంది కాబట్టి ఏం లే ఇంకేం అనుకోలేము. ఇంకా సా ఈడు రాస్తున్నాడు, వాళ్ళ నాన్న ఏం బయటకు వెళ్ళారు. బయటకంటే ఇక్కడ మోహన్ షాప్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి నిల్చున్నారు. పిలుద్దు ఫోన్ చేస్తున్నాను, ఫోన్ చేద్దామన్నప్పటికీ ఇలాగ ఏదో వచ్చింది వాట్సాప్ అని చూశాను.
ఆరు.
నాన్న అయితే ఏదో రాసి ఇచ్చారు హోంవర్క్ టైపు.
అమ్మ కేక్ తాత కేక్ తింటాడు.
ఇదిగోండి ఆడికి రాడ కేక్ గురించి వెళ్ళారు నాన్న.
కేక్ కావాలి.
ఓకే ఇంకా వంట అయితే చేయలేదు, ఏడున్నరకు చేద్దామని ఇంక ఏడున్నర అయితే వంట స్టార్ట్ చేస్తాను. ఓకే చక్క వేడన్నంలో కొబ్బరి పచ్చడి వేసుకొని కలుపుకొని తినచ్చని అనుకుంటున్నాను, మంచిగా ఉంటుందని. వీడికి ఇష్టమే, తింటాడు. రాస్తున్నాడు, బిజీ బిజీ అయిపోతున్నాడు. వచ్చేసానండి. బుజ్జిగడికి అయితే కాస్త పెరుగన్నం కలిపేసాను, కొంచెం అంటే కొంచెం ఎక్కువే కాదు. నిన్న అమ్మ ఎలాగ జంతికలు తెచ్చింది కదా, అవి కొంచెం గుండ గుండ చేసి పెట్టేశాను ఆడికి. ఇంకా జిగ్ షార్క్ చూస్తూ తింటున్నాడు. సర్లేండి ఎలాగో తినడమే కావాలి కదా అనేసి వాళ్ళు కొంచెం అంటే కొంచెమే, ఎందుకంటే గారెలు తిన్నాడు అరగద్దా పిల్లడికి అనేసి కొంచెం తగ్గించి పెట్టాను అన్నం అనేది. బాగానే తినేస్తున్నాడు ఆడమట్టుగాడు. భోజనాలు అయితే అయిపోయాయి, మా ఆయన తింటున్నారు. ఇంకా పెరుగన్నం కాస్త జంతికలు తింటున్నారు. ఇంక పడుకుని పోవడమే, టైం కూడా తొమ్మిదిన్నర అయ్యింది. ఏం నాని ఇంక పడుకుని పోండి మీరు కూడా. చంట ఏం సినిమా అది?
చంటి.
చంటి సినిమా. మా ఆయన ఇంట్రెస్ట్ చూస్తున్నాడు. అంటే పాత జ్ఞాపకాలు ఏమైనా గుర్తొచ్చి ఉంటాయేమో అని నాకు అనుమానంగా ఉంది. అడుగుదాం లేండి చూసుకొని, టైం కంటే టైంలో ఆడలేము, రేపు ఎప్పుడో చూసుకొని సందర్భంగా అడుగుతాను. ఏం నాని ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేసి, మా వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో కలుసుకుందాం. Okay, bye, good night.